విషయం ఏంటంటే నైట్ అంతా సోక్ చేసి పెట్టుకున్న బాదం అండ్ కిస్మిస్ తింటానమాట మార్నింగ్ లేవగానే. అండ్ కిస్మిస్ వాటర్ని కూడా తాగడం వల్ల ఫేస్లో గ్లో వస్తుంది అండ్ బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో దీన్ని మనం కన్సిస్టెంట్గా చేస్తూ ఉండాలి, హెల్త్కి చాలా మంచిది. అండ్ ఇది బీసీ juice, మీకు తెలిసే ఉంటుంది, బీట్రూట్ క్యారెట్ juice. అసలైతే ఏబీసీ కదా, కానీ యాపిల్ యాడ్ చేయలేదు, ఓన్లీ బీట్రూట్ అండ్ క్యారెట్ అనమాట. అండ్ షుగర్ లేకుండా ఓన్లీ అల్లం వేసి చేసిన బీట్రూట్ juice. సో దీన్ని పరికడుపున తీసుకోండి, చాలా మంచిది. అండ్ నా breakfast వచ్చేసరికి bonda. అయితే నైట్ ఇడ్లీ పిండిలో కొంచెం మైదా పిండి కలుపుకొని పెట్టుకోవాలి. మార్నింగ్ లేచాక అందులోకి ఒక ఉల్లిపాయ ముక్క, ఒక పచ్చిమిరపకాయ అండ్ కొత్తిమీర అండ్ టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇట్లా బోండాల్లాగా వేసేసుకోవాలి. చూడండి ఎలా పొంగుతున్నాయి కదా బోండాలు, మన కరకరలాడే బోండాలు రెడీ అయిపోయాయి. అండ్ ఇందులోకి ఆబ్వియస్లీ పల్లీ చట్నీ అండ్ నా ఫేవరెట్ టమాటా చట్నీ అనమాట. సో ఇది నా breakfast. సో మీరు ఏం తిన్నారనేది కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి.